దేవుడు ఏదో సహాయం చేస్తాడని రాకూడదు, దేవుణ్ణి ప్రేమించి రావాలి. అలా ప్రేమించి వస్తే దేవుడు ఎందుకంటే వదులుతాడు? మనమే వదలం కదండి, మనమే వదలం. మనం ప్రేమించిన వాళ్ళని మనమే విడిచిపెట్టాం, ఏదో చెయ్యాలని ఆశపడతా ఉంటాం. మరి దేవుడు ఎలా వదిలేస్తాడండి? అయితే ఏదో ఇస్తాడని దేవుడి దగ్గరికి మనం రాకూడదు, దేవుణ్ణి ప్రేమించి రావాలి, ప్రభువుని ప్రేమించి రావాలి, ఏదో ఆశించి రాకూడదు. అబ్రహాముని దేవుడు పిలిస్తే వచ్చాడంతే, అబ్రహాము రా అంటే వచ్చాడంతే. నీకేదో ఇస్తాను అంటే దాన్ని ఆశించి రాలే. కానీ అబ్రహాముని దేవుడు ఏం చేశాడో తెలుసా? అసలు ఎంత గొప్ప ధనవంతుడు తెలుసా అండి అబ్రహాము. ఒక దేశం మొత్తం ఇచ్చాడు అబ్రహాముకి. అది దేవుడు ఇస్తాడని రాలేదు అబ్రహాము, అబ్రహామును పిలిచాడంతే. ఇదిగో నేను నీకు చూపించబోవు దేశమునకు నీ భార్యను తీసుకుని నువ్వు బయలుదేరి వెళ్ళు అన్నాడు అంతే. ఎందుకు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు నువ్వు, వెళ్తే ఏమిస్తావు, ఈ ప్రశ్నలు ఏమీ లేవు. అందుకే అబ్రహాముకున్న పేరేంటో తెలుసా అండి? విశ్వాసులకు తండ్రి, ఫాదర్ ఆఫ్ బిలీవర్స్. ఎందుకు విశ్వాసులకు తండ్రి అంటే దేవుడు పిలిస్తే వెళ్ళాడంతే. ఏమిస్తావు, ఎంత ఇస్తావు, ఎలా ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, నో మోర్ క్వశ్చన్స్. అందుకే దేవుడికి నచ్చాడు అబ్రహాము. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆగు అబ్రహాము అన్నాడు, ఆగాడు. ఒక్కసారి నీ కళ్ళు తెరిచి చూడు, నీ కంటికి కనిపిస్తున్నది మొత్తం నీదే అన్నాడు అంతే. అది దేవుణ్ణి ప్రేమించాలంతే. దేవుని సన్నిధిని ప్రేమించు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు.